సాహితీ ప్రియులకు నమస్కారం. ఈ కావ్య నివేదన భక్తి గీతాల లహరి భగవంతునికి భక్తుడు తన భావాలను నివేదించుకునే తన్మయ తీరుకు ఆనవాలు. భక్తునికి భగవంతునితో చెలిమి, భగవంతుని మీద ప్రేమ, భగవంతుని సాన్నిధ్యానికై తపించడం ఈ గీతాలలో విశేషాలు. ఇందలి ఆత్మానంద చింతనను శ్రోతలు రసహృదయులు ఆస్వాదించి ఈ చిన్న ప్రయత్నాన్ని దీవిస్తారని ఆకాంక్షిస్తూ మీ మధుర కవి బండి స్టాన్లీ.
ఏదో మధుర క్షణాన నీవు వస్తావని, నా ఎద తలుపులు నీవు తడతావని, ఈ ఎడద నీకు పరిచాను, రేయి పగలు వేచాను. అంతరంగ మందిరాన్ని నీ కోసం నవ్య కుసుమ రాసులతో అలంకరించాను. నీ పదముల చెంత నా బ్రతుకే అర్పణ చేయ, హారతులను చేకొని ఆశతో చూస్తున్నా. ఎన్నెన్నో ఊసులు నీతో చెప్పాలని, నీవడిగిన నా హృదయం నీకివ్వాలని, నీ సన్నిధిలో నేనే చిరుదివ్వెగా వెలగాలని, నన్ను నీకు అర్పణ చేయా ఆశతో నిలుచున్నా.
తాను ప్రాణప్రియంగా ఎదురుచూస్తున్న ప్రాణదాత ఏదో ఒక మధుర క్షణంలో తాను ఊహించని ఘడియలో తప్పక తన వద్దకు వస్తాడని, తనతో ఆనందంగా సమయం గడుపుతాడని ఎదురుచూసే భక్తుడు భక్తురాలు తమ అంతరంగాలను సుందర సుగంధ సుమాల మాలతో అలంకరించి ఆ విశ్వప్రియుని రాక కోసం చకోరంలా ఎదురు తెన్నులు చూడడం ఈ గీతంలో సాక్షాత్కరిస్తుంది. భగవంతుడు తన ప్రియుడుగా, భక్తుడు తానే ప్రియురాలుగా ఆయన రాక కోసం సిద్ధపడి ఎదురుచూసే మధురమైన ఆధ్యాత్మిక ప్రణయ నిరీక్షణ ఇందులో గోచరిస్తుంది. శుభం. మీ మధుర కవి బండి స్టాన్లీ.